శనిదేవుడి అనుగ్రహం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే అక్టోబర్లో ఊహించని విధంగా సంపద వస్తుంది. శనిదేవుడు శాసించేశాడు ఈ రాశుల వాళ్ళకి. ఇంకా ఇప్పటి నుంచి అన్ని అద్భుతాలే అని ఆ రాశులు ఏంటో చూద్దాం. వీటిలో మొదటిది కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి శని నక్షత్ర సంచారం వల్ల ప్రయోజనాలు చేకూరుస్తాయి. వీళ్ళకి ఏ పని చేసినా లాభాలే వస్తాయి. వివిధ రంగాలలో అపారమైన విజయాలు అందుకుంటారు. 9వ ఇంట్లో శని సంచారం కాబట్టి ఈ సమయం అదృష్టం కలిసి వస్తుంది. ఆరోగ్యం వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అన్నీ బాగా కలిసి వస్తాయి. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా శనిదేవుడు అయితే అదృష్టాన్ని ఇస్తున్నారు. వ్యక్తిగత ఉద్యోగ జీవితంలో మార్పులు కూడా వస్తాయి. ఈ సమయంలో వీళ్ళు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వీళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. స్నేహితులతో కలిసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీనరాశి వాళ్ళకు కూడా శనిదేవుడు అనుగ్రహాల వరాలైతే కురిపించబోతూ ఉన్నాడు. వర్తక వ్యాపారాలు లాభాలు వస్తాయి. పూర్వభాద్ర నక్షత్రంలో ప్రవేశించారు కాబట్టి కెరియర్లో మెరుగైన ఫలితాలు ఉంటాయి. వీళ్ళకి వ్యాపారాల్లో పెట్టుబడులు పెడితే కూడా అద్భుతంగా వస్తాయి. పాత సమస్యల నుంచి వీళ్ళు త్వరగా కోలుకుంటారు. ఈ రాశులకైతే శనిదేవుడు అనుగ్రహించేశారు. మరి మీ రాశి ఏంటనేది చెప్పండి.